Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్ అండ్ జాబ్ అప్డేట్స్ని పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. సో తప్పకుండా లైక్ అయితే చేసి మీ యొక్క సపోర్ట్ని అయితే తెలియజేయండి. సో ఫ్రెండ్స్, మనకు ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే ఫస్ట్ అప్డేట్ వచ్చేసి కదులుతున్న డొంక అంటే ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో ఇది మనకు స్థానికత అంశానికి సంబంధించి మనం గతంలో కానిస్టేబుల్కి సంబంధించిన ట్రైనింగ్లో కూడా చూసాం. చాలా మంది స్థానికేతరులు కూడా స్థానికత హైదరాబాద్లో స్థానికత వచ్చే విధంగా బోనాఫైడ్ సర్టిఫికేట్లు పొందినట్టుగా మనం గమనించాం. 100 మందిని పక్కన కూడా పెట్టారు వాళ్ళని. సో అలాంటి అంశం ఇక్కడ ఒకటి మనం చూడవచ్చు, టీఎస్ జెన్కోలో జరిగిన అంశం. సో జెన్కోలో కంత్రీలు అంటూ మనకు ఆదాబ్ హైదరాబాద్ గతంలో ఒక ఆర్టికల్ అయితే ఇచ్చింది. దానికి స్పందించిన టీఎస్ జెన్కో విద్యుత్ సౌధ అంతర్గతంగా విజిలెన్స్ విచారణ జరుపుతున్నట్టు సమాచారం. అయితే నకిలీ స్థానిక అభ్యర్థులుగా ఉద్యోగం సాధించిన ఉమ్మడి ఖమ్మం ఉద్యోగస్తుల గుడ్డల రైళ్లు పరిగెత్తుతున్నాయంటూ ఇక్కడ మనం అయితే గమనించవచ్చు. సో 4వ తరగతి నుంచి 9వ తరగతి వరకు ఉమ్మడి వరంగల్లో చదివినట్లు నకిలీ సర్టిఫికెట్లు పొంది స్థానిక అభ్యర్థులుగా వాళ్ళైతే చలామణి అవుతున్నట్టుగా దీంట్లో ఇచ్చారు. సో మిగతా అంశాలన్నీ మనకు రాజకీయ అంశాలు, అనవసరమైన విషయాలు ఎక్కువ ఉన్నాయి. సో ఇలాంటి ఫేక్ సర్టిఫికెట్లు పొంది చాలా మంది ఎక్కడైతే ఉద్యోగాలు ఎక్కువ ఉన్నాయో అక్కడ స్థానికత సర్టిఫికెట్లు పొంది ఉద్యోగాలు పొందుతున్నట్టుగా అయితే దీంట్లో మనకి ఇచ్చారు. సో ఇలాంటి వారి మీద తప్పకుండా చర్యలు అయితే తీసుకోవాలి. సో మన కానిస్టేబుల్ దాంట్లో కూడా ఈ విషయం మీద విచారణ కూడా అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు మైనారిటీ స్టడీ సర్కిల్లో UPSC CSAT 2025 test ఉచిత కోచింగ్ అంటే ఇక్కడ చూడవచ్చు మనకు దరఖాస్తుల ఆహ్వానం. UPSC civil services aptitude test 2025 పరీక్ష కోసం రాష్ట్ర మైనారిటీ స్టడీ సర్కిల్ మైనారిటీ అభ్యర్థులకు ఉచిత కోచింగ్ అయితే ఇవ్వనుంది. సో 2024-25 విద్యా సంవత్సరంలో 100 మంది మైనారిటీ అభ్యర్థులకు అయితే వీళ్ళు శిక్షణ అందించనున్నారు. సో రిజర్వేషన్ నియమావళి ప్రకారం మహిళలకు 33.33% అయితే సీట్లు ఇస్తారు. అదేవిధంగా అన్ని రిజర్వ్ కేటగిరీలో వికలాంగులకు వచ్చేసి 5% సీట్లు కూడా ఈ కోచింగ్లో అయితే కేటాయించారు. అదేవిధంగా హైదరాబాద్ కేంద్రంగా నిర్వహిస్తున్న ఈ స్టడీ సర్కిల్లో తొలిసారిగా ప్రవేశం పొందే అభ్యర్థులందరూ ప్రవేశ పరీక్షకు అయితే దరఖాస్తు కూడా చేసుకోవాలి. సో ఎగ్జామ్ అయితే ఒక ప్రిలిమ్స్ లాంటి ఒక చిన్న ఎగ్జామ్ అయితే వీళ్ళు కండక్ట్ చేయనున్నారు. సో ప్రవేశం పూర్తిగా మెరిట్ ప్రాతిపదికన ఉంటుందని హైదరాబాద్ జిల్లా మైనారిటీ సంక్షేమ అధికారి మహమ్మద్ ఇలియాస్ అహ్మద్ అయితే ప్రకటనలో తెలిపారు. సో ఈ శిక్షణ శిబిరంలో ప్రవేశాల కోసం అన్ని జిల్లాలకు చెందిన సాధారణ అదేవిధంగా ప్రొఫెషనల్ డిగ్రీ విద్యార్హతలు ఉన్న వాళ్ళైతే దీనిలో అప్లికేషన్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూడవచ్చు మనకు దీనికి సంబంధించిన వెబ్సైట్ కూడా దీనిలో అందుబాటులోకి అయితే మనకి ఇచ్చారు. సో దీనిలో వచ్చేసి మనకు ఆఖరి తేదీ వచ్చేసి 12/4 ఏప్రిల్ 12వ తేదీ వరకు అయితే దీనికి అయితే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఇచ్చారు. సో దీనిలో స్క్రీనింగ్ టెస్ట్ కూడా మనకు డేట్ కూడా ఇచ్చారు. ఏప్రిల్ 28న దీనికి సంబంధించిన స్క్రీనింగ్ టెస్ట్ కూడా వీళ్ళైతే నిర్వహించున్నారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే అప్లై అయితే చేసుకోండి. అదేవిధంగా మనకు యూపీఎస్సీకి సంబంధించిన ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ కూడా వాయిదా పడింది అండి ఈ లోక్సభ ఎన్నికల నేపథ్యంలో. సో ప్రిలిమ్స్ టెస్ట్ కూడా మనకు వాయిదా పడింది. సో అంతకుముందు మే 26న మనకు ఈ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయనున్నారు. సో దాని తర్వాత మన జూన్ 9న మన ఎగ్జామ్ ప్రిలిమ్స్ కూడా ఎగ్జామ్ ఉండేది. కానీ ఆ ఎగ్జామ్ అయితే ఇప్పుడు పోస్ట్ పోన్ కూడా చేస్తున్నట్టుగా వాళ్ళు నోటు కూడా విడుదల చేయడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఇదైతే తప్పకుండా అప్లై అయితే చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకు భాషా పండితులకు పదోన్నతులు ఇవ్వాలంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సబ్ కమిటీ సభ్యులు కోదండరాంకి విజ్ఞప్తి. So Telangana high court division bench తీర్పుకు లోబడి భాషా పండితులకు స్కూల్ అసిస్టెంట్ గా పదోన్నతులు కల్పించాలని రాష్ట్ర భాషోపాధ్యాయ సంస్థ డిమాండ్ అయితే చేస్తుంది. సో ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం సభ్యులు ప్రొఫెసర్ కోదండరాంకి అయితే మంగళవారం కలిసి విజ్ఞప్తి అయితే చేశారు. సో ప్రభుత్వం నిర్ణయం ఏం తీసుకుంటుందో చూడాలి. ఇది నిన్ననే వచ్చిన అప్డేట్ అండి మనకు. సో వార్తా పేపర్లో మనకు లేట్గా అయితే వచ్చింది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు నేడు టెట్ సమగ్ర నోటిఫికేషన్ అయితే విడుదల చేయనున్నారు. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే నేడు ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ సమగ్ర నోటిఫికేషన్ విద్యాశాఖ అయితే విడుదల చేయనుంది. సో ఈ నెల 27 నుంచి ఏప్రిల్ 10 వరకు అయితే టెట్కి సంబంధించిన దరఖాస్తులను అయితే స్వీకరించనున్నారు. సో టెట్ షెడ్యూల్ను ఈ నెల 15 అయితే విద్యాశాఖ విడుదల చేసిన విషయం అయితే తెలిసింది. ఆ షెడ్యూల్లో దరఖాస్తుల స్వీకరణ, అదేవిధంగా పరీక్ష తేదీని కూడా ప్రకటించారు. సో ఈ క్రమంలోనే నేడైతే సమగ్రమైన టెట్ నోటిఫికేషన్ అయితే విడుదల చేయనున్నారు. సో అందరైతే టెట్ కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వాళ్ళంతా ఈ వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు సింగరేణి హెడ్ ఆఫీస్ ఎదుట నిరుద్యోగుల ధర్నా అంటే ఇక్కడ చూడవచ్చు. మనకు కార్య నియామకాలకు సంబంధించి కావచ్చు, ఇంటర్నల్ ఉద్యోగాల నియామకాలకు సంబంధించిన విషయాల మీద నిరుద్యోగులు అయితే ధర్నా చేస్తున్నారు. సో దీంట్లో డీటెయిల్స్ చూసినట్లయితే కొత్తగూడెంలోని సింగరేణి హెడ్ ఆఫీస్ ఎదుట ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అదేవిధంగా విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో నిరుద్యోగులు మంగళవారం ధర్నా అయితే చేపట్టారు. సో ఈ సందర్భంగా ఆయా సంఘాల నేతలు కోట శివశంకర్ అదేవిధంగా వీరభద్రం మాట్లాడుతూ సింగరేణి యాజమాన్యం ఇటీవల రిలీజ్ చేసిన ఉద్యోగ నోటిఫికేషన్తో నిరుద్యోగులకైతే తీవ్ర అన్యాయం జరుగుతుందని వాళ్ళైతే ఆందోళన వ్యక్తం చేస్తారు. ఎందుకంటే ఎక్కువ ఉద్యోగాలన్నీ ఇంటర్నల్ ఉద్యోగాల భర్తీ చేస్తున్నారు. సింగరేణిలో చాలా ఉద్యోగాలు ఉంటాయి కానీ ఎక్కువగా ఇంటర్నల్ ఉద్యోగాలు ఉంటాయి. సో నోటిఫికేషన్లో ఇంటర్నల్ వారికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి నిరుద్యోగుల పొట్ట కొట్టిందన్నారు. సో అదేవిధంగా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా 33% రిజర్వేషన్ ఎక్స్టర్నల్ వారికి ఇవ్వాల్సి ఉన్నప్పటికీ సింగరేణి యాజమాన్యం మాత్రం అందుకు విరుద్ధంగా వ్యవహరించిందని తెలిపారు. సో వెంటనే నోటిఫికేషన్ రద్దు చేసి సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా వారికి ఎక్స్టర్నల్గా అంటే నిరుద్యోగులకు అవకాశం ఇచ్చి ఒక మెరిట్ ప్రాతిపదికన ఇవ్వాలని వాళ్ళు కోరుతున్నారు. ఇంటర్నల్ ఉద్యోగాలు ఇవ్వడం అనేది కరెక్ట్ కాదని మనకు గతంలో ఒక సుప్రీంకోర్టు తీర్పు కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు జార్ఖండ్ గవర్నర్ సిపి రాధాకృష్ణకు తెలంగాణ అదనపు బాధ్యతలు అంటే ఇక్కడ ఈరోజు మనకు ఎలక్షన్ కూడా ఉంది కాబట్టి కొత్త వ్యక్తిని నియమించే అవకాశం అయితే లేదు, దాన్ని ఎన్నికల సంఘం అడ్డుకునే అవకాశం అయితే ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే నేడు రాజ్భవన్లో ప్రమాణ స్వీకారం అయితే చేస్తున్నారు. సో అదేవిధంగా మనకు పుదుచ్చేరికి సంబంధించి లెఫ్టినెంట్ గవర్నర్ కూడా ఈయనకు అదనపు బాధ్యతలు అయితే అప్పగించనున్నారు. So Telangana governor, Puducherry incharge lieutenant governor పదవులకు తమిళిసై సౌందరరాజన్ చేసిన రాజీనామాను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదించారు. సో ఈ రెండు బాధ్యతలను జార్ఖండ్ గవర్నర్ సిపి రాధాకృష్ణన్కి అయితే అప్పగించారు. ఈయన పేరు కూడా గుర్తుపెట్టుకోండి, ఏ రాష్ట్ర గవర్నర్గా ఈయన పనిచేస్తున్నారు కూడా గుర్తుపెట్టుకోండి, జార్ఖండ్ గవర్నర్. సో ఈ యొక్క అంశాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు వాతావరణానికి సంబంధించి ఈరోజు చాలా చాలా అప్డేట్స్ అయితే వచ్చినాయండి. సో కాలుష్య రాజధానిగా ఢిల్లీ అంటూ ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో దీంట్లో డీటెయిల్స్ ఏంటంటే దీంట్లో మనకు మూడు రకాల అంశాలు అయితే గుర్తుపెట్టుకోవాలండి. రాజధానుల పరంగా, అదేవిధంగా దేశాల పరంగా, అదేవిధంగా నగరాల పరంగా కూడా మీరు మూడు రకాల జాబితాలు అయితే దీంట్లో విడుదలయ్యాయి. సో ఈ యొక్క అంశాలు చూసినట్లయితే ప్రపంచంలోనే అత్యధిక కాలుష్య మెట్రో ప్రాంతంగా బీహార్లోని బెగుసరాయికి అయితే టాప్ ర్యాంక్ వచ్చింది, ప్రపంచంలోనే మొదటి ర్యాంక్ అయితే వచ్చింది. అదేవిధంగా ప్రపంచ వాయు నాణ్యత నివేదిక వెల్లడి అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో మనకు దీనికి సంబంధించిన కాలుష్యానికి సంబంధించిన క్వశ్చన్ మనకు గతంలో గ్రూప్ 4 ఎగ్జామ్లో అడిగారండి. TSPSC group 4 ఎగ్జామ్లో మనకు కాలుష్యానికి సంబంధించిన నగరాల జాబితాను అయితే అడగడం జరిగింది. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే అత్యంత కాలుష్య దేశ రాజధాని అప్రతిష్ట కిరీటాన్ని ఢిల్లీ మరోసారి తన నెత్తినైతే పెట్టుకుంది. సో ఎప్పుడు తరచూ ఈ నివేదికలు అయితే మనకు ఢిల్లీ టాప్ 10లోనే వస్తుందండి. సో ఈసారి దేశ రాజధాని నగరాల జాబితాలో అయితే మొదటి స్థానంలో వచ్చింది. రాజధానుల నగరాల్లో మాత్రమే మొదటి స్థానంలో వచ్చింది. ఓన్లీ నగరాల జాబితాలో చూసుకుంటే బీహార్లోని బెగుసరాయ్ అయితే వచ్చింది. ఈ అంశాన్ని కొంచెం జాగ్రత్తగా పరిశీలించండి. స్విట్జర్లాండ్కి చెందిన ఐక్యూ ఎయిర్ సంస్థ ప్రపంచ వాయు నాణ్యత నివేదిక 2023లో పలు అంశాలను అయితే ప్రస్తావించింది. నివేదికలో వెల్లడైన వివరాల ప్రకారం ప్రపంచంలోనే అత్యంత కాలుష్యంతో నిండిన మెట్రోపాలిటన్ ప్రాంతంగా బీహార్లోని బెగుసరాయ్ అయితే నిలిచింది. సో మెట్రోపాలిటన్ ప్రాంతంగా బీహార్లోని బెగుసరాయ్. అదేవిధంగా ఘనపు మీటర్కు 54.4 మైక్రోగ్రాముల చొప్పున వార్షిక సూక్ష్మ ధూళి కణాల గాఢత ఉన్న దేశాల జాబితాలో భారత్ మూడో స్థానంలో అయితే నిలిచింది. సో మొదటి స్థానంలో వచ్చేసి మనకు బంగ్లాదేశ్ అయితే తొలి స్థానంలో ఉంది. అదేవిధంగా రెండవ స్థానంలో వచ్చేసి పాకిస్తాన్, మూడవ స్థానంలో వచ్చేసి మన భారతదేశం ఉందండి. దేశాల జాబితాలో మొదటి స్థానంలో బంగ్లాదేశ్, అదేవిధంగా రెండవ స్థానంలో పాకిస్తాన్, మూడవ స్థానంలో వచ్చేసి భారతదేశం ఉంది. అదేవిధంగా రాజధానుల జాబితాలో చూసుకున్నట్లయితే రాజధానుల జాబితాలో మన ఢిల్లీనే మొదటి స్థానంలో ఉంది. ఇంకొక అంశం చూసుకున్నట్లయితే నగరాల జాబితా అండి. టాప్ 50లో మన దేశానికి చెందిన 42 నగరాలు మన దేశంలోనే ఉన్నాయి. టాప్ 50 నగరాల జాబితాలో మన దేశానికి సంబంధించినవి 42 ఉన్నాయి. దాంట్లో మొదటి స్థానం వచ్చేసి మనకు బీహార్లోని బెగుసరాయ్ అయితే టాప్ ర్యాంక్. ఈ మూడు జాబితాలకు సంబంధించిన అంశాలు అయితే గుర్తుపెట్టుకోండి, సరిపోతుంది. సో ఇక్కడ చూడొచ్చు మనకు 4 సార్లు టాప్ ర్యాంకు ఢిల్లీ ఏ విధంగా చేరిందో ఇక్కడ ఇచ్చారు మనకు. ఢిల్లీ PM 2.5 గాఢత గతేడాది 89.1 మైక్రోగ్రాములు ఉంటే ఈసారి మరి కాస్త పెరిగి 92.7 మైక్రోగ్రాములకైతే చేరింది. సో ఢిల్లీ ప్రభుత్వం ఎన్ని కఠిన చర్యలు తీసుకున్నా సరి బేసి విధానాన్ని కూడా అమలు చేసింది, అయినా కూడా ఇక్కడ గాలి నాణ్యతలు అయితే మెరుగుదల అయితే రాకుండా పోతుంది. సో 4 సార్లు 2018 ఏడాది నుంచి చూస్తే 4 సార్లు మోస్ట్ పొల్యూటెడ్ క్యాపిటల్ సిటీ కిరీటాన్ని ఢిల్లీకి అయితే కట్టబెట్టినట్టుగా దీంట్లో ఇచ్చారు మనకు. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రమాణాల ప్రకారం ఒక ఘనపు మీటర్కు 5 మైక్రోగ్రాములకు మించి సూక్ష్మ ధూళి కణాలు అయితే ఉండకూడదు. సో కానీ ఆసియా 100లో 83 భారత్లోనే ఉన్నట్టుగా ఇక్కడ అప్డేట్ చూడొచ్చు. ప్రపంచవ్యాప్తంగా కాలుష్యానికి కేర్ ఆఫ్ అడ్రస్ అయితే భారత్ పేరు మోస్తుంది. ఆసియాలోని అత్యంత కాలుష్యమయ్యే 100 నగరాల జాబితా ప్రకటించగా అందులో 83 నగరాలు మన భారతదేశంలో ఉండటం దారుణ పరిస్థితి ఇది దర్పణం పడుతుందంటే ఇక్కడ ఇచ్చారు మనకు. టాప్ 50 నగరాల జాబితాలో 83 మన దేశంలోనే ఉన్నాయి. అదేవిధంగా టాప్ 50 కనుక మనం పరిశీలిస్తే 42 మన దేశంలోనే ఉన్నాయి. సో ఈ యొక్క అంశాన్ని కూడా కొంచెం జాగ్రత్తగా అయితే గమనించండి. సో ఈ యొక్క అంశాలు మనకు స్టేట్మెంట్ వైజ్ ఇస్తారండి, స్టేట్మెంట్ వైజే తప్పకుండా ఇస్తారు. మనకు గతంలో కూడా స్టేట్మెంట్ వైజే ఇచ్చారు కాబట్టి తప్పకుండా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ చూసినట్టయితే సేమ్ అప్డేట్ మనకు మూడో అత్యంత కాలుష్య దేశంగా భారత్ అంటూ. సో దేశాల పరంగా మనకు భారతదేశం మూడో స్థానంలో ఉంది. అదేవిధంగా నగరాల పరంగా మన బీహార్లోని బెగుసరాయ్ మొదటి స్థానంలో ఉంది. అదేవిధంగా రాజధానుల పరంగా మన ఢిల్లీ మొదటి స్థానంలో ఉంది. అదేవిధంగా టాప్ 50లో 42 నగరాలు మన దేశంలోనే ఉన్నాయి. టాప్ 100లో 83 మన దేశంలో ఉన్నాయి. ఈ యొక్క అంశాలు అయితే ఇంపార్టెంట్గా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి భారత్ యుఎస్ రక్షణ బంధం మరింత బలోపేతం అంటే ఇక్కడ అప్డేట్ చూడొచ్చు మనకు. విశాఖపట్నంలో భారత్ అమెరికా సంబంధించిన త్రివిధ దళాల సైనిక విన్యాసాలు జరిగాయండి. మనకు సైనిక విన్యాసాలు అదేవిధంగా ఐఐటీల గురించి మన టీఎస్పీఎస్సీలో లేకుండా క్వశ్చన్ పేపర్ ఉండదండి. తప్పకుండా ఇంపార్టెంట్గా వీటైతే గుర్తుపెట్టుకోండి. Indian US ambassador Eric Garcetti వెల్లడి. అదేవిధంగా విశాఖలో భారత్ యుఎస్ త్రివిధ దళాల ఆధ్వర్యంలో దీనికి నేమ్ వచ్చేసి మనకు టైగర్ ట్రయాంఫ్ విన్యాసాలు అయితే జరిగాయి. ఈ నేమ్ కూడా గుర్తుపెట్టుకోండి. భారత్ అమెరికా మధ్య రక్షణ విభాగ బంధం మరింత బలోపేతం కానుందని భారత్ యుఎస్ రాయబారి వచ్చేసి ఎరిక్ గార్సెట్టి చెప్పారు. సో పసిఫిక్ సముద్ర జలాల్లో అన్ని దేశాలు స్వేచ్ఛాయుత వాణిజ్య కార్యకలాపాలు సాగించేలా చేయడమే తమ లక్ష్యమని అన్నారు. సో తూర్పు నౌకాదళ ప్రధాన కేంద్రం వచ్చేసి మనకు విశాఖపట్నంలో భారత యుఎస్ త్రివిధ దళాల ఆధ్వర్యంలో టైగర్ ట్రయాంఫ్ అనే యుద్ధ విన్యాసాలు అయితే కొనసాగుతున్నాయి. ఈ యొక్క పేరు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. టైగర్ ట్రయాంఫ్ అనే యుద్ధ విన్యాసాలు ఏ ఏ దేశాల మధ్య జరిగింది అని అడిగే అవకాశం అవుతుంది. భారత్ యుఎస్ దేశాల త్రివిధ దళాల సైనిక విన్యాసాలు మనకు విశాఖపట్నంలో అయితే జరిగాయి. టైగర్ ట్రయాంఫ్ ఈ పేరును కూడా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు 2026లో మొదటి బుల్లెట్ రైలు అయితే ప్రారంభించనున్నట్టుగా మనకు కేంద్ర IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ అయితే తెలిపారండి. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ చూసినట్లయితే మనకు మొదటి బుల్లెట్ రైలు యొక్క మార్గం దేని దేని మధ్య ఉండనుందని ముంబై టు అహ్మదాబాద్ మధ్య 508.17 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ ప్రాజెక్టును చేపడుతున్నారు. సో ఏ దేశ సహకారంతో దీన్ని చేపడుతున్నారంటే మనకు జపాన్కు చెందిన షింకెర్సన్ సాంకేతికను ఉపయోగించి, జపాన్ దేశ సహకారంతో షింకెర్సన్ సాంకేతికను అయితే ఉపయోగించి దీన్ని అయితే నిర్మిస్తున్నారు. సో మొదటి దశలో వచ్చేసి మనకు సూరత్ నుంచి బిలిమోరా వరకు, సూరత్ నుంచి బిలిమోరా స్టేషన్ల వరకు అయితే దీన్ని 2026లో మొదటి దశలో దీన్ని అయితే ప్రారంభించున్నారు. సో 2028 నాటికి దీన్ని పూర్తిగా ప్రారంభిస్తారు. ముంబై టు అహ్మదాబాద్ ప్రాజెక్టు ఈ 2028 నాటికి పూర్తవుతుంది. 2026లో అయితే మొదటి దశగా సూరత్ నుంచి బిలిమోరా స్టేషన్, ఈ రెండు స్టేషన్ల మధ్య అయితే బుల్లెట్ రైలు అయితే మొదట స్టార్ట్ చేస్తారు. సో నెక్స్ట్ వచ్చేసి ఎర్త్ అవర్ అండి. ఈరోజు మనకు పర్యావరణకు సంబంధించిన అంశాలే చాలా ఎక్కువ రావడం జరిగింది. ఇంకొక అప్డేట్ కూడా మనకు పర్యావరణకు సంబంధించిన అంశం ఉంది. సో దేశవ్యాప్తంగా మనకు ఈ నెల 23 అయితే మనకు ఎర్త్ అవర్ నిర్వహించున్నారు. దీని టైమింగ్స్ కూడా మనకి ఇంపార్టెంట్. రాత్రి 8:30 నుంచి 9:30 వరకు అండి. 8:30 నుంచి 9:30 వరకు అయితే లైట్లు ఆఫ్ చేయాలి, అనవసరపు లైట్లు మాత్రమే ఆఫ్ చేయాలని అయితే దీంట్లో పిలుపునిచ్చారు. సో దీంట్లో డీటెయిల్స్ చూసినట్టయితే పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఈ నెల 23న గంట పాటు అనవసర లైట్లు ఆర్పేయాలని ప్రిన్సిపల్ సెక్రటరీ వాణి ప్రసాద్ అయితే పిలుపునిచ్చారు. సో ఎర్త్ అవర్లో భాగంగా దేశవ్యాప్తంగా మార్చి 23న రాత్రి 8:30 నుండి 9:30 వరకు అయితే లైట్లు ఆఫ్ చేయాలని వాళ్ళు కోరారు. సో టైమింగ్స్ అదేవిధంగా ఈ యొక్క డేట్ కూడా మీరైతే గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు భారత్లో పెరిగిన చేపల వినియోగం అంటూ ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. మనకు త్రిపురలో అత్యధికం, అదేవిధంగా హర్యానాలో అత్యల్పంగా చేపల వినియోగం చేస్తున్నట్టు ఇక్కడ అప్డేట్ చూడవచ్చు. సో దీనికి సంబంధించిన అధ్యయనం ఎవరు చేపట్టారంటే మనకు దీంట్లో చూడవచ్చు. మనకు World Fish the International Food Policy Research Institute ఈ అధ్యయనం అయితే చేసింది. సో 2005 నుంచి ఈ సర్వేని అయితే వాళ్ళు చేపట్టడం జరిగింది. సో దీంట్లో చూసినట్లయితే మారుతున్న ఆర్థిక పరిస్థితులు, మెరుగుపడుతున్న అభివృద్ధి నడుమ ప్రజల ఆహార అభిరుచుల్లోనూ మార్పులు వస్తున్నాయి. సో గత 15 ఏళ్ల కాలంలో దేశంలో చేపల వినియోగం కనుక చూసినట్టయితే మనకు 81% అయితే పెరిగినట్టుగా దీంట్లో ఇచ్చారు. 2005లో వార్షిక తలసరి వినియోగం 4.9 కిలోలుగా ఉండేది చేపలు. సంవత్సరానికి ఒక వ్యక్తి 4.9 అంటే ఆల్మోస్ట్ 5 కిలోల చేపలు అయితే తింటున్నారు. సో అదే మనకు 2021 నాటికి కనుక చూసినట్లయితే 8.89 ఆల్మోస్ట్ 9 kgs 9 కిలోల చేపలు అయితే 2021 నాటికి అయితే ప్రతి వ్యక్తి తింటున్నట్టుగా దీంట్లో ఇచ్చారు. సో అదేవిధంగా ఒక సర్వేను భారత వ్యవసాయ పరిశోధన సంస్థ అదేవిధంగా వివిధ ప్రభుత్వ విభాగాలతో కలిపి ఈ సర్వేను అయితే చేపట్టినట్టుగా దీంట్లో మనం చూడవచ్చు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు కరెంట్ అఫైర్స్ అండి. రష్యా అధ్యక్షుడిగా మనకు వ్లాదిమిర్ పుతిన్ వరుసగా ఐదవసారి అయితే ఎన్నికయ్యారు. 87.29% ఓట్లు అయితే ఆయనకు రావడం జరిగింది. సో ఈ 6 సంవత్సరాలు కనుక రష్యా అధ్యక్షుడిగా పుతిన్ కొనసాగితే రష్యా చరిత్రలోనే అత్యధిక కాలం పాటు అధ్యక్షుడిగా సేవలు అందించిన వ్యక్తిగా ఆయన నిలవనున్నారు. సో గతంలో చూసినట్టయితే మనకు 29 సంవత్సరాలు స్టాలిన్ అయితే అధ్యక్షుడిగా వ్యవహరించారు. సో ఆయన రికార్డుని అయితేనే ఈసారి బ్రేక్ అయితే చేయనున్నారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు తెలంగాణ గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ అయితే రాజీనామా చేసిన అంశాన్ని మనం నిన్న చర్చించాం. సో ఈ రోజు కూడా మనకు సిపి రాధాకృష్ణన్కు అదనపు బాధ్యతలు కూడా అప్పగించారు. సో నెక్స్ట్ వచ్చేసి భారత shooter Akhil Peron Polish Grand Prix పోటీల్లో ప్రపంచ రికార్డు అయితే నమోదు చేశారు. సో 2024 మార్చి 18న ఢిల్లీలో జరిగిన పురుషుల 50 మీటర్ల రైఫిల్స్ 3 పొజిషన్స్ రెండో మ్యాచ్లో అతను 466 468.4 స్కోర్తో అయితే ఆయన స్వర్ణం గెలిచాడు. సో ఈ క్రమంలో ప్రపంచ రికార్డు వచ్చేసి మనకు 466.1 ఆయన తిరిగి రాసినట్టుగా దీంట్లో మనకైతే ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇవి అంటే మనకి ఈరోజు వార్తలు నిలిచిన important education updates. Thank you for watching. Thank you.